హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ పిల్లలు చాలా ఇష్టంగా తినే బిస్కెట్స్ తయారు చేసుకుందామండి. గోధుమ పిండితో ఈజీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇవి పిల్లలు సాయంత్రం ఈవినింగ్ టైంలో తినడానికి చాలా చాలా బాగుంటాయి. టీ టైం బిస్కెట్స్గా కూడా చెప్పుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పిన విధంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇవి గోధుమ పిండితోనే కాదు, మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్లో, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే గోధుమ పిండితో చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం స్వీట్ కోసం పంచదార, బెల్లం ఇవేమీ ఉపయోగించకుండా పటిక బెల్లం తీసుకుంటున్నానండి. పటిక బెల్లం ఇలా గడ్డల్లాగా ఉంటుంది కదా, ముందుగా దీన్ని కొంచెం దంచుకొని ఇలా చిన్న రోల్లో దంచుకొని మనం మిక్సీ పట్టుకుంటే పౌడర్ లాగా వస్తుంది. మనం డైరెక్ట్ ఇలాగే మిక్సీ గిన్నెల్లో వేస్తే మిక్సీ గిన్నెలు ఖరాబ్ అవుతాయి. అందుకని ముందుగా ఇలా దంచుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న తరువాత మిక్సీ పట్టుకుంటే మనకి పౌడర్ లాగా వస్తుంది. ఈ విధంగా దంచుకొని మనం మిక్సీ జార్లో వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా పౌడర్ లాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం పౌడర్ పట్టుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం పంచదారైనా బెల్లమైనా ఇప్పుడు పటిక బెల్లం పౌడర్ వేసుకున్నా కూడా సేమ్గా ఉంటుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు అలాగే కొన్ని యాలకులు వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. లేదా ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏదైనా ఒక పెద్ద గిన్నె తీసుకొని కప్పు కొలత కానీ లేకపోతే ఏదైనా చిన్న గిన్నె కొలత కానీ పెట్టుకొని 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఈ విధంగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని అదే కప్పుతో ఒక అరకప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అని కూడా అంటారు కదా, అది ఒక అరకప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ ఒక చిటికెడంతా వేసుకోవాలి. మనకి స్వీట్లో సాల్ట్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మొత్తం ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ అలాగే గోధుమ పిండి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు కానీ 3 టేబుల్ స్పూన్లు కానీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ అయితే కొంచెం వేడి చేసి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఈ గోధుమ పిండి, రవ్వ, నెయ్యి అనేది బాగా మిక్స్ చేసుకొని మనకి ముద్దలాగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలుపుకునే దాన్ని బట్టి మనకి ఈ బిస్కెట్స్ అనేవి క్రంచీగా, టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా ముద్దలాగా వస్తే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు.
మనం ఈ విధంగా రవ్వ, నెయ్యి, పిండి బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొబ్బరి పొడి, యాలకులు పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ పట్టుకొని, ఇప్పుడు అది కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ పటిక బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత సోంపు ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. ఈ సోంపు వేసుకోవడం వల్ల బిస్కెట్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ సోంపు అనేది అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మనకి ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి చిన్న గిన్నెలో కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి పెద్ద గిన్నెలోకి మార్చాను. ఈ విధంగా మొత్తం అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి ఈ పటిక బెల్లం పౌడర్ వేసాం కదా, అందుకని చెప్పి ఒకేసారి ఎక్కువ వాటర్ వేస్తే పిండి అనేది మనకి కరెక్ట్గా రాదు, జావైపోతుంది. అందుకని చెప్పి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత అప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అదే ఇందులో మనం పంచదార వేసుకోవాలి అనుకుంటే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. అదే పౌడర్ పట్టి వేసుకుంటేనే మనం ఫుల్ కప్ అనేది వేసుకోవాలి. బెల్లమైనా సరే ముందుగా కరిగించి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకొని ఇలా ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగా వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి మళ్ళీ మొత్తం మనం మిక్స్ చేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఈ బిస్కెట్స్ అనేది ఒత్తుకొని వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం పిండి ముద్దలు తీసుకొని చపాతీ పీట తీసుకొని దాని మీద రోల్ చేసుకుంటూ చేసుకోవాలి. మిగిలిన పిండి మీద మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం సమానంగా చేసుకొని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని మనకి ఏ సైజులో బిస్కెట్స్ కావాలనేది చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా కొంచెం నొక్కుకొని రోల్ చేసుకున్న తర్వాత చాక్తో ఇలా లైట్గా కట్ చేసుకోవాలి. మనం ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి సైజ్ అనేది ఏ సైజ్ కావాలనేది చూసుకొని కట్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా తీసుకొని ఇలాగే చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ముందు అన్నింటినీ ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇది ఇలాగే అటు ఇటు ఎడ్జిలు తీసేసి కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా అన్ని పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవనివ్వాలి. మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిందనుకోండి, పైన కలర్ వచ్చేస్తాయి, లోపల మెత్తగా ఉంటాయి. అందుకని చెప్పి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వీటిని వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం సేపు వరకు కదిలించకూడదండి. ఆ తర్వాత మనం ఏదైనా స్పూన్ తీసుకొని దాంతో ఒక్కొక్కటి మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి మెల్లగా కదులుకుంటూ వేయించుకోవాలి. ఒకేసారి మనం గరిటెతో తిప్పితే విరిగిపోతాయండి. మనకి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి ఇందులో వేయించుకునేటప్పుడు మాత్రం. ఈ విధంగా మనం ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి బిస్కెట్స్ అనేవి చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా మనం అటువైపుకు తిప్పుకొని వేయించుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మన బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వేగినట్టు. ఈ విధంగా వేగిన తర్వాత మనం గరిటెతో తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మిగిలిన వాటిని కూడా మళ్ళీ ఆయిల్లో వేసుకొని అలాగే వేయించుకోవాలి. మనకి ఆయిల్లో తీసేటప్పుడు కూడా మెత్తగానే అనిపిస్తాయండి, కానీ చల్లారేసరికి చాలా క్రంచీగా ఉంటాయి. ఈ విధంగా మనం బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మన బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయాయండి. ఈ విధంగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అలాగే చాలా ఈజీగా అయిపోతాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.